హాయ్, హలో, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మార్నింగ్ నుంచి అయితే వీడియో అయితే రికార్డ్ చేయడానికి అయితే అస్సలు కుదరలేదు. ఇప్పుడైతే ప్రిన్స్కి అయితే స్నానం చేపించేసి ప్రిన్స్ని అయితే ఉయ్యాల్లో అయితే వేసేసాను. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ హస్బెండ్ అయితే లంచ్కి అయితే వస్తారు ఇంటికి. అందుకని టమాటో పప్పు రసం అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. అదైతే ఒక షార్ట్ వీడియో అయితే పెడతాను, దాన్ని అయితే చూసేసండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇది నా స్టైల్లో పప్పు రసం టమాటో అండి. మీరు ఎలా చేసుకుంటారో అలా చేసుకోండి. నన్ను అయితే కామెంట్ అయితే చేయొద్దండి, ఎందుకంటే నా స్టైల్లో అంటున్నానంటే ఇది ప్రిన్స్కి అయితే పెడతాను, అందుకని చెప్పి నేను అన్నీ కొద్ది కొద్దిగా మాత్రమే వేస్తాను.
ప్లీజ్.
అది ఇంకోటి ఏంటంటే నా ఇన్స్టా అకౌంట్ అయితే ఎందుకో తెలియదు ఫ్రెండ్స్, డిలీట్ అయితే అయిపోయింది. న్యూ ఇన్స్టా అయితే డౌన్లోడ్ అయితే చేసుకోవాలి. ప్లీజ్ సబ్స్క్రైబర్స్లో ఎవరైనా ఉంటే, ఇన్స్టా ఫాలోవర్స్ అయినా ఉంటే ఇన్స్టా అయితే మళ్ళీ అయితే ఫాలో అయితే అవ్వండి. అది ఇన్స్టాగ్రామ్ అయితే ఏదో లాగిన్ అయితే అవ్వమని చెప్తుంది. ఇన్స్టాలో అయితే నాకైతే అసలు ఏమైతే అర్థమైతే కాలేదు. అది నాకు యూట్యూబ్ది వచ్చి ఒక ఈమెయిల్, దీనిది వచ్చి ఇంకోటి ఈమెయిల్ అయితే ఉంది. అందుకని చెప్పి అది ఎందుకు డిలీట్ అయిపోయిందో ఏమో నాకైతే అసలు ఏం మైండ్ అయితే పనిచేయట్లేదు. అదే అది అసలు ఎలా అంటే డీపీ కూడా రిమూవ్ అయిపోయింది. ప్రిన్స్ అయితే ఇలా క్యూటీగా అయితే నిద్రపోతున్నాడు. రసం కోసం అయితే కరివేపాకు అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. వేరే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే కోసుకొని అయితే వచ్చాను. అసలు ఇన్స్టా ఎందుకు డిలీట్ అయిందో ప్లీజ్ ఎవరికైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి. వచ్చే అవ దగ్గర అయితే ఇప్పుడు ద్రాక్ష అయితే తీసుకోబోతున్నాను. ఇంట్లో ఫ్రూట్స్ అయితే ఏం లేవు, అందుకని ఇప్పుడు ఏదో ఫ్రూట్స్ ఉంటే అయితే ఉండాలి ఫ్రెండ్స్. అది ప్రిన్స్ కోసం కానీ నా కోసం కానీ. ఇద్దండి ద్రాక్ష అయితే తీసుకున్నాను, అర కేజీ అయితే తీసుకున్నాను. అర కేజీ 60 అంట ముసలి దాని దగ్గర. ఏం చేయాలి ఇంకా, ఆ వయసులో కూడా అమ్ముతా ఉందంటే చాలా అంటే చాలా గ్రేటు. ఇది కుక్కర్ సౌండ్, పప్పు పెట్టున్నాను ఫ్రెండ్స్, చెప్పాను కదా, అందుకని చెప్పి సౌండ్ వస్తుంది, అది ఇగ్నోర్ అయితే చేయండి. ఇప్పుడు వస్తుంది చూడండి బుస్ అంట. నా పెద్ద వంట సెక్షన్ అయితే అయిపోయిందండి. చేసేదైతే ఇంకేం లేదు. హస్బెండ్ అయితే లంచ్కి వచ్చినప్పుడు ఆమ్లెట్ అయితే వేసి ఇచ్చేస్తే తినేస్తారు. నేనైతే 100 కర్రీలు అయితే చెయ్యను, ఒక్క కర్రీ మాత్రమే ఏదో ఒకటి చేస్తాను. దాంట్లో అయితే నంచుకోవడానికి ఇంకా ఆమ్లెట్ తాలింపు ఏదో ఒకటి పెట్టేస్తాను. రైస్ కూడా కడిగి అయితే పెట్టున్నాను, అది కూడా కుక్కర్ ఆన్ చేసేస్తే. నాకైతే హెల్త్ అయితే అస్సలు బాగాలేదు ఫ్రెండ్స్. ఇదైతే నేను చిన్నప్పుడైతే తినేదాన్ని, అది ఏం నేమ్ అయితే గుర్తుకు రావట్లేదు, బొరుగు ముద్దలో ఏదో అంటారు కదా. ప్రిన్స్ అయితే అస్సలు తినటం లేదు దీన్ని, ఇసిరి ఇసిరి కొట్టేస్తున్నాడు వాడు. వాడి కోసం అని వాళ్ళ డాడీ తెచ్చాడు.
టేస్ట్ అయితే ఇంకా అలాగే ఉంది, మారలేదు దీని టేస్ట్ అయితే ఏమి. ఇలా అయితే ఎగ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నాను టమోటా రసంలోకి కాంబినేషను. టమోటా రసంలో కాంబినేషన్ ఎగ్ ఆమ్లెట్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. మీరేం లంచ్కి అయితే తిన్నారో కూడా కామెంట్ చేయండి ప్లీజ్. టుడే అయితే my lunch అండి ఇదేను. ఇదండి నేను చేసిన రసము, ఎగ్ ఆమ్లెట్, ఇది వచ్చి మామిడికాయ పచ్చడి. నాకైతే అస్సలు హెల్త్ అయితే బాగాలేదండి. ఇప్పుడైతే టైం అయితే 3:40 అలా అవుతుంది. ప్రిన్స్ని అయితే పడుకోబెట్టి ఇప్పుడే లేసాను నేను కూడా తిందామని. ఆకలి అయితే వేయట్లేదు కానీ తింటున్నాను. ప్రిన్స్కి అయితే ఎక్కడ పాలు ఆగుతాయో అన్న భయంతో తింటానండి నేను. ప్రిన్స్ అయితే నిద్రపోతా ఉన్నాడు. ప్రిన్స్ని అయితే ఒక 4-5 డేస్ నుంచి ఆఫ్టర్నూన్ కూడా పడుకోబెట్టేస్తున్నాను. ఎందుకంటే చాలా ఎండ ఉంది, వాడు ఒకటే ఎండలో అయితే తిరుగుతున్నాడండి. ఇదైతే మామిడికాయ పచ్చడి విత్ ఆమ్లెట్. చాలా అయితే బాగుంది. నేను చేసిన పప్పు రసం చాలా బాగుంది. మా హస్బెండ్ చాలా బాగా అయితే తిన్నారు. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నేనైతే ఫ్రెష్ అయిపోయాను ఫ్రెండ్స్. ప్రిన్స్కి అయితే ఫుడ్ అయితే ఇచ్చే పెట్టేశాను. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వీడి వీడియో ఆన్ చేస్తే లవ్ ఎక్కితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి కిచిడి అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. ప్రిన్స్ అయితే ఫుడ్ అయితే తినేసాడు. నేనైతే ఫ్రెష్ అయితే అయిపోయాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి చేసి అది కిచిడి షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, చూసేసేయండి ఒకసారి. చూసి లైక్ చేసి షేర్ అయితే చెయ్యండి. ప్రిన్స్ అయితే వాళ్ళ చిన్న తాతయ్య వాళ్ళ ఇంట్లో అయితే ఆడుకుంటున్నాడు. నేనైతే అమ్మ వాళ్ళ ఇంట్లో కిచిడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను, చూడండి. ఇదండి కిచిడి కోసం అయితే వైట్ రైస్, పప్పు అయితే పెసరపప్పు అయితే నానబెట్టున్నారు అమ్మ. ఇప్పుడు అదే ప్రిపేర్ చేస్తా ఉన్నాను ఫ్రెండ్స్. ఇదండి ఇలా అయితే ఎర్రగడ్డ పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. అమ్మ అయితే షాప్కి వెళ్ళి తెచ్చారు. ఈ లోపల వండుతున్నాను కదా అందుకని చెప్పి అదైతే కుక్ అవుతా ఉంది. కొద్దిగా అలా తిందామని తింటున్నా. వ్లాగ్ అయితే ఇంతే ఫ్రెండ్స్. మీకైతే నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ అయితే చేయండి.